ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ మీరు చూస్తూ ఉన్నారు. అటు ఇటు పోయి revanth reddy గారి యొక్క మెడకే చుట్టుకున్నది. ఆయన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు, అది చేసిర్రు, ఇది చేసిర్రు అనుకుంటూ మాట్లాడిన వ్యవస్థ మీరందరూ విన్నదే. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అందాల పోటీల పేరుతోటి అందాల భామల్నే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ వాళ్ళ ఆవిడ గారి యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసి ఆవిడ గారిని బాగా ఇబ్బంది పెట్టడం జరిగింది. దాన్ని ఎవరు బయటికి పెట్టలే. ఈ ఏబిఎన్కి మహానీశ్వరులకి కళ్ళు దొబ్బినాయా? ఈ పచ్చ మీడియా కుక్కలకి నిజంగానే ఈ యొక్క ఆడబిడ్డ గోస అనేది వీళ్ళకి అవపడలేదా? భారతదేశం మొత్తం కోడే కూసింది అందాల పోటీలు పెట్టడం. ఈ మిల్లామాగిని ఈ కాంగ్రెస్ వాళ్ళు కొందరు ఎవరైతే అమ్మాయిని ఇబ్బంది పెట్టారో ఆవిడ గారు వాళ్ళ ఇంగ్లాండ్ దేశంకి వెళ్ళి ఒక ట్విట్టర్లో పోస్ట్ పెడితే భారతదేశం అంతా కోడే కూస్తే ఈ రాష్ట్రంలో ఉన్న మీడియా వ్యవస్థ మాత్రం జోకుడు వ్యవహారంలో బిజీగా ఉండిపోయింది. అయితే ఫోన్ ట్యాపింగ్ వీళ్ళు చేసుడే చేసిర్రు. సరే, సొంత మంత్రులదో లేకుంటే నటరా మీనాక్షి నటరాజన్లో వాళ్ళ వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తే అది వేరు, అంతేనే కదా. కానీ పోయి పోయి England miss Milla Magee phone కూడా ట్యాప్ చేశారు వీళ్ళు. చేసి ఆవిడ గారిని ఇబ్బంది పెట్టుడు, నా రూమ్కి వస్తావా, నా ఫోన్ వన్ ఒక్కసారి ఫోన్ నెంబర్ ఇచ్చి చూడు, నా రూమ్కి వచ్చి చూడు అనుకుంటూ ఒక కాంగ్రెస్ ఎంపీ కూడా ఒక కాంగ్రెస్ మంత్రి కూడా revanth reddy యొక్క ఆధ్వర్యంలో గిన్ని జరుగుతూ ఉన్నా కూడా ఆ వీడియో ఆ విషయ సూచిక బయటికి రాలా. అందాల భామల phone tap, Miss England Milla Maggie phone సైతం ట్యాప్ చేసిన రేవంత్ సన్నిహితులు. మంత్రుల ఫోన్లు ట్యాప్ చేయమంటే అమ్మాయిలను వేధించడానికి ఫోన్ ట్యాప్, ట్యాపింగ్ ద్వారానే వ్యక్తిగత సమాచారాన్ని కనిపెట్టి వేధించిన ఇద్దరు కాంగ్రెస్ నాయకులు. వేధించిన ఇద్దరు కాంగ్రెస్ నాయకుల్లో ఒకరు కాంగ్రెస్ కార్పొరేషన్ చైర్మన్, మరొకరు రాజ్యసభ ఎంపీ. హైదరాబాద్కు రాగానే అందాల భామలకు జియో సిమ్ కార్డులు ఇచ్చిన రేవంత్ ప్రభుత్వం. అబ్బా అంటే ఇక లేట్ లేదు, అక్కడ డైరెక్ట్ ఫోన్ ట్యాప్ చేయొచ్చు, ఇక ఆగే ప్రసక్తి లేదు. ఇక వాళ్ళ ఫోన్లు అనుకో, వాళ్ళ దేశాల నెంబర్లు ఉంటే ఫోన్ ట్యాప్ చేసుడు కష్టం. ఈ జియో సిమ్ ఇచ్చినామనుకో మంచిగా ఫోన్లో ట్యాపులు చేసుకోవచ్చు, వాళ్ళని మంచిగా రూములకు పిలిపించుకోవచ్చు అనేది ఇలా కాన్సెప్ట్. అది హైదరాబాద్కు ఆ నంబర్లను తీసుకొని దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఐదు మంది అందాల భామల ఫోన్లు ట్యాప్ చేసిన కాంగ్రెస్ నాయకులు మిల్లా మ్యాగీ వ్యక్తిగత సమాచారాన్ని వాట్సాప్ ద్వారా పంపి హోటల్కు రావాలని ఒత్తిడి చేశారు. ఇంకెక్కడ మిగిలింది కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఇచ్చే గౌరవం? సిగ్గు శరం గియ్యం లేవు. ఇప్పుడు పరదేశీ మహిళను ఎట్లా గౌరవించుకోవాలి, ఏం చేయాలని కూడా తెలియని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంకోటి చూడండి, కాంగ్రెస్ నాయకులు బెదిరింపులకు భయపడి రాత్రికి రాత్రే ఇంగ్లాండ్కు పారిపోయిన మిల్లా మ్యాగీ ఆత్మగౌరవాలను చంపుకోలేక ఆవిడ గారు వెళ్ళిపోయింది. ఈ తెలంగాణ వ్యవస్థ పైన ఆమెకు విరక్తి పుట్టి ఈ కామాంధులు కలిగిన కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యవహారాలను ఇంగ్లాండ్ గడ్డ వేదికగా భారతదేశం ప్రపంచ దేశాలకు వినపడేటట్టు భారతదేశం ఇజ్జత్తు పరువు, భారతదేశపు తెలంగాణ యొక్క పరువు అంత గంగలో కలిపేసిళ్ళు. ఎవరు? రేవంత్ సర్కార్. ఎవరు ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు? Milla Magee ఇరవై ఐదు మంది ఆ యొక్క అందాల భామల యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు. అందాల పోటీలు పెడుతున్నా, రాష్ట్రం యొక్క పేరు ప్రఖ్యాతిని పెంచుతున్నా అని చెప్పి ఆ యొక్క మహిళల్ని వేధించిర్రు, ఆ యొక్క అందాల భామల్ని వేధించిర్రు, రూముకు రమ్మని బలవంతం చేసిర్రు. ఆవిడ Milla Magee అనే మహిళ, ఆమె తట్టుకోలేక, వీళ్ళ అరాచకాల్ని చూడలేక, పోలీసులకు ఫిర్యాదు చేసే పోలీసులు ఏం కాదు మేడం పొండి అనుకుని సపోర్ట్ చేసే విధంగా చూస్తే ఆవిడ గారు రాత్రి రాత్రి టికెట్లు బుక్ చేసుకొని ఇంగ్లాండ్ వెళ్ళిపోయిన పరిస్థితి. ఎంత ఘోరం చూసారా revanth reddy ప్రభుత్వం, ఎంత ఘోరం చూసారా? ఒక మహిళలను ఎట్లా ట్రాప్ చేసి, ఎట్లా మానసికంగా వేధించి ఆవిడ గారితోటి ఏదో చేయాలనుకుని కొందరు ఎంపీలు ఆడిన డ్రామా ఇది. revanth reddy గారి ప్రభుత్వం సిగ్గుచేటు ప్రభుత్వం.